శ్రీ హనుమాన్ సమేత శ్రీ రామలక్ష్మణ విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి. రామాపురం మండలంలోని హాసనపురం గ్రామము వసంతవాండ్లపల్లెలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 హనుమాన్ సమేత సీతారామ లక్ష్మణ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా గ్రామోత్సవం, సుదర్శన హోమం, విష్ణు హోమం, మంగళహారతి కార్యక్రమాలలో పాల్గొన్న టీడీపీ పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి. ఆలయ అర్చకులు మరియు ధర్మకర్తలు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డిచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు గావింపచేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి మాట్లాడుతూ అయోధ్యలోని బాల శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన రోజే ఇక్కడ శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ నిర్వహింపచేయడం సంతోషదాయకమన్నారు. శ్రీరాముని కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుభిక్షంగా జీవించాలని మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి ఆకాంక్షించారు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.